నమస్తే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ దగ్గర పడుతున్న నేపథ్యంలో రాజకీయ పరిణామాలు మారుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఎట్లా చేర్చుకోవాలి, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళని కాంగ్రెస్ పార్టీ ఎట్లా జాయిన్ చేసుకోవాలి, సో అన్న ప్రయత్నంలో ఈ రెండు పార్టీలు కనిపిస్తూ ఉన్నాయి. బీజేపీ ఏమో కాస్త లేటుగా అభ్యర్థిని ప్రకటించిన నేపథ్యంలో వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళు కూడా ప్రచారం చేసుకుంటున్న పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. కొద్దిసేపటి క్రితమే జూబ్లీకి సంబంధించిన మైనార్టీ నేత ఎవరైతే ఉన్నారో సల్మాన్ ఖాన్, సో ఆయన బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. ఆయన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బరిలో నేను కూడా పోటీ చేయబోతా ఉన్నా అని చెప్పి ఆయన కూడా నామినేషన్ వేసిన నేపథ్యంలో ఆయన నామినేషన్ని తిరస్కరించింది ఎలక్షన్ కమిషను. సో కావాలనే కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగా నా నామినేషన్ని తిరస్కరించారని చెప్పి ఆయన ఒక బాధతోటి నేను బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కాబోతున్నా అని చెప్పి ఆయన కూడా ప్రకటించిన సందర్భం కూడా మనం చూసినాం. బీఆర్ఎస్ పార్టీ ప్రతిసారి ఇదే మిస్టేక్ చేస్తూ ఉంటుంది. మరి కేసీఆర్కు హెల్త్ బాగాలేక బయటికి రాలేక ఆయనకున్న ఆలోచనల్ని ఈ కేటీఆర్కు లేకపోతే ఈ బ్యాచ్కి ఇస్తలేడా తెలియదులే, కానీ ప్రతిసారి ఎలక్షన్లలో కేటీఆర్ అనేటోడు మాటలన్నా జారుతాడు, లేకపోతే ఏదైనా మిస్టేక్ అన్నా చేస్తాడు. కేటీఆర్ తీసుకుంటున్న నిర్ణయాల పట్ల అదే పార్టీ ఇంకా కనుమరుగైపోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో ఒకసారి జూబ్లీహిల్స్ గురించే మాట్లాడుకుంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇప్పటికే maganti sunitha ఎవరైతే ఉన్నారో సో ఆమె నామినేషన్ కూడా ఎలక్షన్ కమిషన్ ఆమోదించినారు. సో 100% బీఆర్ఎస్ పార్టీ నుంచి maganti sunitha పోటీ చేయబోతా ఉంది, పోటీలో ఆమెనే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ naveen yadav కు టికెట్ ప్రకటించారు, ఆయన ఆల్రెడీ ప్రచారంలో మునిగి తేలుతూ ఉన్నాడు. బీజేపీ నుంచి deepakreddy గతంలో పోటీ చేసిన ఆయన నామినేషన్ వేసిండు, సో ఆయన కూడా ప్రచారంలో మునిగి తేలుతూ ఉండు. ప్రధానంగా ఈ మూడు పార్టీల గురించే చర్చ జరిగే అవకాశం ఉంటుంది. దానికి తోడు వీళ్ళతో పాటు చాలామంది ఇండిపెండెంట్ అభ్యర్థులు, నిరుద్యోగులు కూడా చాలామంది నామినేషన్ చేసారు, వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసారు, వాళ్ళు కూడా వాళ్ళ వంతు ఓట్లు వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ సల్మాన్ ఖాన్, అసలు ఈ సల్మాన్ ఖాన్ ఎవరు? ఒక్క నిమిషం. సల్మాన్ ఖాన్ ఎవరైతే ఉన్నారో సో ఈయన గత కొన్ని రోజులుగా ఈ హైదరాబాద్ను బేస్ చేసుకొని సోషల్ మీడియా వేదికగా ఏ ముస్లింలో అయితే పేదవాళ్ళు ఉన్నారో ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని అదే ముస్లిం నుంచి అదే పబ్లిక్ నుంచి కొంత పైసని పబ్లిక్ నుంచే వసూలు చేసి పేద ముస్లిమ్స్కి ఆయన అండగా ఉండే ప్రయత్నం చేస్తూ ఉండు. ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళకు ఆ వేదిక ద్వారా, సోషల్ మీడియా వేదిక ద్వారా ఆయన సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వాస్తవానికి ఇండిపెండెంట్ కనుక ఒకవేళ కనుక ఆయన నామినేషన్ కనుక ఎలక్షన్ కమిషన్ ఒకవేళ యాక్సెప్ట్ చేస్తే, అంగీకరిస్తే అట్లీస్ట్ ఒక 20,000 ఓటు బ్యాంక్ అయినా సల్మాన్ ఖాన్కు వచ్చే అవకాశం ఉంటా ఉండే. సరే, 20,000 ఓటు బ్యాంకు సాధించుకునే సల్మాన్ ఖాన్ ఎందుకు ఆ అఫిడవిట్లో మిస్టేక్ చేసినాడు అన్న చర్చ కూడా తెరపైకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రచారం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కావాలని ఆయన నామినేషన్ని రిజెక్ట్ చేసిన ప్రచారం బలంగా జరుగుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీోడో లేకపోతే బీఆర్ఎస్ తోడో లేకపోతే ఇంకో పార్టీోడో చెప్తే ఎలక్షన్ కమిషన్ వాళ్ళ మాట వినే అవకాశం ఉండదు, రిజెక్ట్ చేసే అవకాశం ఉండదు. కానీ ఇక్కడ పగడ్బందీ ప్లాన్ తోటే, సరే ఎవరికైనా అర్థమవుతుంది, పగడ్బందీ ప్లాన్ తోటే ఏదో ఒక మిస్టేక్ పెడితే రిజెక్ట్ చేస్తారు. ఆ తర్వాత ఇంకో పార్టీలో జాయిన్ అయితే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు లేకపోతే ఎంఐఎం పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటున్న ఆలోచన భాగంగా మేబీ ఈయననే మిస్టేక్ చేసినని నేను అనుకుంటా ఉన్నాను. అందరికి కూడా అదే అర్థమవుతుంది. ఇప్పుడు ఈయన పోరాటం ఎవరిపైన, కాంగ్రెస్ పార్టీ పైన, ఎంఐఎం పార్టీ సంబంధించిన అక్బరుద్దీన్, అసదుద్దీన్ పైన ఇండివిజువల్గా సోషల్ మీడియా ద్వారా ఆయన పోరాటం కంటిన్యూ చేస్తూ ఉండు. ఎంత లేదన్నా అక్కడ ఉన్న 1,00,000 పైచిలకు ముస్లిం ఓట్లలో ఒక 20,000 ఓట్లు సో ఆయనకున్న ఫ్యాన్ బేస్ పెట్టుకొని, ఆయనకున్న సోషల్ మీడియా ఫేమ్ చేసుకొని అట్లీస్ట్ ఒక 20,000 ఓట్లు వచ్చే అవకాశం ఉంటుండే. ఇప్పుడు ఏం చేసిండు KTR, ఆయనకి 20,000 ఓట్ బ్యాంకు ఉందంట కదా, ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఆయన ఓ 20,000 ఓట్ బ్యాంకు చీల్చే అవకాశం ఉంటుంది కదా అన్న ఆలోచనలో భాగంగా బీఆర్ఎస్ పార్టీలోకి KTR ఆయన తీసుకోవడానికి రెడీ అయ్యిండు. సల్మాన్ ఖాన్ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే 20,000 ఓట్ బ్యాంక్ సల్మాన్ ఖాన్కి వస్తుంది కదా ఇక్కడ. అదే సల్మాన్ ఖాన్ని బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయితే ఆ 20,000 ఓట్ బ్యాంకు మనకు యాడ్ అవుతుంది కదా, మనం గెలిచే అవకాశం ఉంటుంది కదా అన్న ఆలోచనకు KTR వచ్చిందని కాసేపు అనుకుందాం. ఇప్పుడు ఏమవుతుంది, ఏ పార్టీతోటి సంబంధం లేకుండా సల్మాన్ ఖాన్ ఇదే జూబ్లీహిల్స్ని బేస్ చేసుకొని హైదరాబాద్ను బేస్ చేసుకొని ముఖ్యంగా ముస్లింలో ఉన్న పేదవాళ్లకు అండగా ఉంటున్న నేపథ్యంలో ఆ ఓటు బ్యాంకు ఆయన స్వతహాగా ఏ పార్టీతో సంబంధం లేకుండా సో ఆ ఓటు బ్యాంకుని ఆయన సొంతం చేసుకున్నమాట వాస్తవం. ఇప్పుడు సల్మాన్ ఖాన్ కోసం 20,000 ఓట్ బ్యాంక్ ఎన్నిక రెడీ ఉంటారులే కానీ సల్మాన్ ఖాన్ బీఆర్ఎస్ పార్టీ అని ఈయన పక్కన సల్మాన్ ఖాన్ బీఆర్ఎస్ పార్టీ అని పెడితే 20,000 ఓట్లు పడే అవకాశం ఎట్లుంటుంది? KTRకు కొద్దిగా కూడా ఆలోచన ఉండదు. వ్యక్తిగతంగా ఆయనకున్న ఫేమ్ తోటి ఆయన చేసే సేవా కార్యక్రమాల కోసం 20,000 మంది ఓట్లు వేస్తారు. ఇప్పుడు 20,000 మందిలో బీఆర్ఎస్ పార్టీ నచ్చని వాళ్ళు కూడా ఒక 10,000 మంది ఉంటారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ KTR అంటే లేకపోతే బీఆర్ఎస్ పార్టీ విధానాల పట్ల వాళ్ళకి అభిమానం ఉంటే, ప్రేమ ఉంటే ఈ 20,000 ఓట్ బ్యాంకు బీఆర్ఎస్ పార్టీ వైపే ఉండాలి, సల్మాన్ ఖాన్ వైపు రావద్దు కూడా వాస్తవాలు మాట్లాడుకుంటే. ఇప్పుడేంది, ఈయనని బేస్ చేసుకొని ఇప్పుడు ఈ కాంగ్రెస్ పడాల్సిన లేకపోతే ఈ సల్మాన్ ఖాన్ పడాల్సిన 20,000 ఓట్లు బీఆర్ఎస్ పార్టీ ఖాతాలో జాయిన్ అయితే మనం ఈజీగా బయటపడే అవకాశం ఉంటుందని చెప్పి KTR అనుకుంటున్నా ఉండు. నేను చెప్తా ఉన్నాను కదా, KTR ప్రతిసారి ఇదే మిస్టేక్ చేస్తూ ఉంటాడు, ఇదే తప్పులు చేస్తూ ఉంటాడు.
ఇప్పుడు ఈ సల్మాన్ ఖాన్ కూడా మంచి ఫాలోయింగ్ ఉంది. ఒకసారి నా ఇన్స్టాగ్రామ్ కూడా చూపిస్తే దాదాపు 9 మిలియన్ అంటే 90 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు ఆయనకు. ఏ వీడియో పెట్టినా కానీ మిలియన్లలోనే. ప్రతి వీడియో ఒకసారి మీరు ఆయన సల్మాన్ ఖాన్ అని కొట్టండి, సల్మాన్ ఖాన్ HYC అని కొట్టండి, ఏ వీడియో చూసినా కానీ మినిమం 10 లక్షల పైనే చూస్తూ ఉన్నారు. సో అంత మంచి పేరు ఇండివిజువల్గా సంపాదించిన ఈ సల్మాన్ ఖాన్ ఎవరైతే ఉన్నారో ఆయన పోయి బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకోవడం ద్వారా ఈయనకు దేశవ్యాప్తంగా ఫాలోవర్స్ ఉన్నారు. వాళ్ళు 90 లక్షల మంది అంటే ఓన్లీ హైదరాబాదే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులు మొత్తం ఈయన చేసే ఫైట్ని ఆదరించి ఈయనను ఫాలో అవుతూ ఉన్నారు. సో ఈ 90 లక్షలలో అట్లీస్ట్ 1 లక్ష మంది కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకుంటే నచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే ఇండివిజువల్గా ఒక ఇండిపెండెంట్గా కొట్లాడుతుంది కాబట్టి ఆయనకు సపోర్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఏంటంటే KTR ప్రయత్నం 20,000 ఓట్లు మన ఖాతాలో పడితే బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు సింపుల్గా KTR సమాధానం చెప్పు, కేసీఆరే కావాలి సారే కావాలన్న ఆలోచనకు తెలంగాణ రాష్ట్ర ప్రజలు వచ్చిరని పదే పదే చెప్తా ఉంటావు కదా. మరి సారే కావాలి కేసీఆరే కావాలన్నప్పుడు సల్మాన్ ఖాన్ తోటి నీకు ఏం పని పడింది? సింపుల్గా సమాధానం చెప్పాలి. అంటే ఏంటంటే సల్మాన్ ఖాన్ని కనుక మనం బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ చేసుకోకపోతే మనం గెలిచే అవకాశం ఉండదు. ఏమంటారు, ఎవరికో పుట్టిన పిల్ల మన పిల్ల అన్నట్టు KTR మొత్తం కథ మొత్తం ఇట్నే ఉంటుంది. పదే పదే ఒక మాట చెప్తా ఉన్నాం, జూబ్లీహిల్స్లో ఉన్న ప్రజలు ఆలోచించండి, ఏ నాయకుడు ఎందుకు వస్తూ ఉన్నాడు, ఈ 2 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎట్లా ఉంది, గత 10 ఏళ్ల కాలం పాటు ఈ అరాచక పరిపాలన పొరపాటున కూడా మర్చిపోకండి. ఎందుకంటే ఈ 2 ఏళ్ల పాలన ఇది కూడా అరాచకం ఉంది. నేనేం కాంగ్రెస్ వాళ్ళు శుద్ధ పూస్తా వీళ్ళు ఏం మంచి చేస్తున్నారు నేను అనట్లేదు, కానీ ఈ 2 ఏళ్ల పరిపాలన అరాచకం బేస్ చేసుకొని 10 ఏళ్లలో జరిగిన అరాచకం పొరపాటున మీరు మర్చిపోయారు అనుకో, మళ్ళా ఆ 10 ఏళ్లకు మళ్ళీ ఇంకా కొన్ని ఏళ్ళు యాడ్ అవుతాయి, ఇంకా ఇంకా అరాచకం వల్ల మితిమీరిపోయే అవకాశం ఉంటుంది. దయచేసి ఆలోచించండి. సో ఈ సల్మాన్ ఖాన్ జాయినింగ్ తోటి బీఆర్ఎస్ పార్టీకి మాత్రం పెద్దగా మేలు జరిగే అవకాశం ఏమీ ఉండదు. ఆయనంతలో ఆయనకున్న వ్యక్తిగతంగా ఆయన అభిమానించి వచ్చిన వాళ్ళు కూడా కాస్త ఈ బీఆర్ఎస్ పార్టీ కన్వతోటి వాళ్ళు కూడా కాస్త దూరం అయ్యే అవకాశం ఉంటుంది. దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలు ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తెలంగాణ మొత్తం మీ జూబ్లీ హిల్స్ వైపు చూస్తూ ఉంది. పదే పదే చెప్తా ఉన్నా, మీరిచ్చే తీర్పు తెలంగాణ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బతుకులు మార్చే అవకాశం ఉంటుంది. దయచేసి పైసలు తీసుకొని లేకపోతే మద్యం సీసాలు బిర్యానీ ప్యాకెట్లు తీసుకొని దయచేసి అమ్ముడు పోకండి. ఎవరు ఎందుకు వస్తూ ఉన్నారు? గెలవక ముందుకు ఈ ఉప ఎన్నిక రానప్పుడు ఎవరైతే ముగ్గురు అభ్యర్థులు పోటీలో ఉన్నారో వాళ్ళు మాగంటి గోపీనాథ్ చనిపోక కంటే ముందు ఈ ముగ్గురు అభ్యర్థులు ఏమైనా మనకు అందుబాటులో ఉండేనా, మనకేమైనా మేలు చేసిరా, ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.